Sri Sri Mahaprasthanam Prathigna. పొలాలన్నీ హలాల దున్ని ఇలా తలంలో హేమం పిండగ జగానికంతా సౌఖ్యం నిండగ విరామ మెరుగక పరిశ్రమించే బలం దరిద్రికి బలి కావించే కర్షక వీరుల కాయం నిండా కాలవ కట్టే గర్మజలానికి గర్మజలానికి ధర్మజలానికి గర్మజలానికి ఖరీదు లేదో. నరాల బిగువు కరాల సత్తువ వరాల వర్షం కురిపించాలని ప్రపంచ భాగ్యం వర్ధిల్లాలని గనిలు వనిలు కార్ఖానాలు పరిక్రమిస్తూ పరిప్లవిస్తూ ధనిక స్వామికి ధ్యాసం చేసే యంత్రభూతముల కోరలు తోమే కార్మిక వీరుల కన్నుల నిండా కణకణమండే గలగల తొనికే విలాసాగ్నులకు విషాదాశ్రులు ఖరీదు కట్టే శరాబులేడోయ్. నిరపరాధులై దురదృష్టంచే చెరసాలలో చిక్కేవాళ్లు, లోహ రాక్షసుల పదకట్టనచే కొన ప్రాణంతో కనలేవాళ్లు, కష్టం చాలక కడుపు మంటలే తెగించి సమ్మెలు కట్టేవాళ్లు, శ్రమ నిష్ఫలమై జన నిష్ఠూరమై నూతిని గోతిని వెతికేవాళ్లు, అనేకులింకా అభాగ్యులింత అనాథులంతా అశాంతులంతా దీర్ఘశృతితో తీవ్రధ్వనితో విప్లవ శంఖం వినిపిస్తారోయ్. కావున లోకపుట అన్యాయాలు, కాల్చే ఆకలి, కూల్చే వేదన, దారిద్ర్యాలు, దౌర్జన్యాలు పరిష్కరించే బహిష్కరించే బాటలు తీస్తూ పాటలు వ్రాస్తూ నాలో కదిలే నవ్య కవిత్వం కార్మిక లోకపు కళ్యాణానికి, శ్రామిక లోకపు సౌభాగ్యానికి సమర్పణంగా సమర్చనంగా త్రిలోకాలలో త్రికాలాలలో సమైక జీవన సౌందర్యానికి సమానమైనది లేదే లేదని కష్టజీవులకు కర్మవీరులకు నృత్యమంగళం నిర్దేశిస్తూ స్వస్తి వాక్యము సంధానిస్తూ స్వర్ణవాద్యమును సంరావిస్తూ యథార్థ జీవిత యథార్థ దృశ్యం పునాదిగా ఇక జనించబోయే భావవేదముల జీవనాదములు జగత్తునంతా చవలిస్తానోయ్. కమ్మరి కొలిమి కుమ్మరి చక్రం జాలరి పగ్గం సాలెల మగ్గం శరీర కష్టం స్మరింపజేసే గొడ్డలి రంపం కొడవలి నాగలి సహస్రవృత్తుల సమస్త చిహ్నాలు నా వినిపించే నా విరుతించే నా వినిపించే నవీన గీతికి నా విరచించే నవీన రీతికి భావం భాగ్యం ప్రాణం ప్రణవం. Sri Sri Mahaprasthanam Prathigna. పొలాలనన్నీ హలాల దున్ని ఇలా తలంలో హేమం పిండగ జగానికంతా సౌఖ్యం నిండగ విరామ మెరుగక పరిశ్రమించే బలం దరిద్రికి బలికావించే కర్షక వీరుల కాయం నిండా కాలవ కట్టే గర్మజలానికి గర్మజలానికి ధర్మజలానికి గర్మజలానికి ఖరీదు లేదోయ్. నరాల బిగువు కరాల సత్వ వరాల వర్షం కురిపించాలని ప్రపంచ భాగ్యం వర్ధిల్లాలని గనిలో వనిలో కార్ఖానాలో పరిక్రమిస్తూ పరిప్లవిస్తూ ధ్వనిక స్వామికి ధ్యాసం చేసే యంత్రభూతముల కోరలతో మే కార్మిక వీరుల కన్నుల నిండా కణకణమండే గలగల తొనికి విలాసాగ్నులకు విషాదాశ్రులు ఖరీదు కట్టే శరాబులేడోయ్. నిరపరాధులై దురదృష్టంచే చెరసాలలో చిక్కేవాళ్లు, లోహ రాక్షసుల పదకట్టనచే కొన ప్రాణంతో కనిలేవాళ్లు, కష్టం చాలక కడుపు మంటలే తెగించి సమ్మెలు కట్టేవాళ్లు, శ్రమ నిష్ఫలమై జన నిష్ఠూరమై నూతిని గోతిని వెతికేవాళ్లు, అనేకులింకా అభాగ్యులంతా అనాథలంతా అశాంతులంతా దీర్ఘశృతితో తీవ్రధ్వనితో విప్లవ శంఖం వినిపిస్తారోయ్. కావున లోకపుట అన్యాయాలు, కాల్చే ఆకలి, కూల్చే వేదన, దారిద్ర్యాలు, దౌర్జన్యాలు పరిష్కరించే బహిష్కరించే బాటలు తీస్తూ పాటలు వ్రాస్తూ నాలో కదిలే నవ్య కవిత్వం కార్మిక లోకపు కళ్యాణానికి, శ్రామిక లోకపు సౌభాగ్యానికి సమర్పణంగా సమర్చనంగా త్రిలోకాలలో త్రికాలాలలో శ్రమైక జీవన సౌందర్యానికి సమానమైనది లేదే లేదని కష్టజీవులకు కర్మవీరులకు నిత్య మంగళం నిర్దేశిస్తూ స్వస్తివాక్యమును సంధానిస్తూ స్వర్ణవాద్యమును సంరావిస్తూ యథార్థ జీవిత యథార్థ దృశ్యం పునాదిగా ఇక జనించబోయే భావి వేదముల జీవనాదముల జగత్తుకంతా చౌలిస్తానోయ్. కమ్మరి కొలమి కుమ్మరి చక్రం జాలరి పగ్గం సాలెల మగ్గం శరీర కష్టం స్మరింపజేసే గొడ్డలి రంపం కొడవలి నాగలి సహస్ర ఉత్తుల సమస్త చిహ్నాలు నా వినితించే నా విరుతించే నా వినిపించే నవీన గీతికి నా విరచించే నవీన రీతికి భావం భాగ్యం ప్రాణం ప్రణవం.